ప్రతిష్టాత్మక నల్సార్లో విద్యార్థి మృతి, అసలు ఏం జరిగింది? హైదరాబాద్లోని ప్రతిష్టాత్మక నల్సార్ న్యాయ విశ్వవిద్యాలయంలో విద్యార్థి అనుమానాస్పద మృతి తీవ్ర కలకలం రేపుతుంది. అనారోగ్యంతో విద్యార్థి మరణించాడని చెప్తున్నప్పటికీ Postmortem నిర్వహించకపోవడం, ఎలాంటి పోలీస్ కేసు నమోదు కాకపోవడం, వెంటనే యూనివర్సిటీకి ఏకంగా పన్నెండు రోజుల సెలవు ప్రకటించడం అనేక అనుమానాలకు తావిస్తోంది. ఇది సహజ మరణమా లేక దీని వెనుక ఏదైనా కుట్రకోణం దాగి ఉందా అని విద్యార్థి సంఘాలు ప్రశ్నిస్తున్నాయి. వివరాల్లోకి వెళ్తే ఛత్తీస్గఢ్ రాష్ట్రం రాయ్పూర్కు చెందిన సహస్రాంశు పాండే షామీర్పేట్ నల్సార్ యూనివర్సిటీలో బీఏఎల్ఎల్బి ఫైనల్ ఇయర్ చదువుతున్నాడు. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న అతన్ని శనివారం రాత్రి అతని సోదరుడు, స్నేహితులు అల్వాల్లోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. పరిస్థితి విషమించడంతో సుచిత్రలోని మరో ఆసుపత్రికి మార్చినా ఫలితం లేకపోయింది. అర్ధరాత్రి సమయంలో సహస్రాంశు మృతి చెందినట్లు వైద్యులు నిర్ధారించారు. అనంతరం హైదరాబాద్కు చేరుకున్న అతని తల్లిదండ్రులు మృతదేహాన్ని తమ స్వస్థలమైన రాయ్పూర్కు తీసుకువెళ్లారు. అయితే ఈ మృతిపై ఇప్పుడు తీవ్ర అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ముఖ్యంగా ఏబీవీపీ విద్యార్థి సంఘం యూనివర్సిటీ యాజమాన్యం తీరును తప్పుపడుతోంది. మృతదేహానికి Postmortem ఎందుకు చేయలేదని, అనుమానాస్పద మృతిగా కేసు ఎందుకు నమోదు చేయలేదని వారు ప్రశ్నిస్తున్నారు. ఇంతలోనే యూనివర్సిటీకి హడావిడిగా పన్నెండు రోజుల పాటు సెలవు ప్రకటించడం వెనుక ఆంతర్యం ఏంటని వారు నిలదీస్తున్నారు. ఈ మృతిపై సమగ్ర విచారణ జరిపించాలని ఏబీవీపీ డిమాండ్ చేస్తోంది. ఈ వివాదంపై షామీర్పేట్ పోలీసులు స్పందిస్తూ మృతుడి తల్లిదండ్రులు కానీ స్నేహితులు కానీ ఎలాంటి ఫిర్యాదు చేయలేదని, అందుకే కేసు నమోదు చేయలేదని తెలిపారు. ఒకవైపు విద్యార్థి సంఘాలు కుట్రకోణం దాగిందని ఆరోపిస్తుంటే, మరోవైపు మృతుడి కుటుంబ సభ్యుల నుంచి ఫిర్యాదు లేకపోవడంతో సహస్రాంశు మృతి వెనుకున్న కారణాలపై మిస్టరీ కొనసాగుతోంది.